ఆ మధ్య కరోనా వచ్చినప్పుడు ఏమండి, ఒక్కడనే కూర్చున్నా ఇంట్లో, ఏమండి ఎవ్వరు లేరు దగ్గర, కూర్చుని ఆలోచన చేస్తున్నా. యేసు కోసం అడుగుపెట్టి 20 సంవత్సరాలు అయింది, 11 మంది బంధువులు, రక్త సంబంధులు, పలకరించేవాడు ఒక్కడు లేడే. ఇంటికొచ్చి సహా ఆత్మీయులు ఉన్నారులేండి, ముందు సంగతి చెప్తున్నా, ఎవ్వరు లేరే. ఏమండి, 20 సంవత్సరాల్లో ఎన్నో సంస్థలతో పరిచయాలు, ఎంతోమంది సేవకులతో పరిచయాలు, ఎంతోమంది భక్తులతో పరిచయాలు. ఏమండి, నా 20 సంవత్సరాల జీవిత యాత్రలో, విశ్వాస జీవిత యాత్రలో ఎంతోమంది భక్తులతో, సేవకులతో అనుభవాలు, ఎన్నో మినిస్ట్రీలతో అనుభవాలు. ఈరోజు వెనక తిరిగి చూస్తే ఏ మినిస్ట్రీతోనూ సంబంధాలు లేవే. ఎందుకని నాకు ఇది చాలు, నాకున్న సంస్థ నాకు చాలు, నాకున్న దైవజనుడు నాకు చాలు అనుకుని జీవితాన్ని అంతటితో సమర్పణ చేసుకుని అన్ని కనెక్షన్లు కట్టి చేసి జీవితాన్ని ప్రయాణం చేస్తున్నా కదా. ఈరోజు వెనక్కి తిరిగి చూసుకుంటే ఎవరు లేరే నాతో. అప్పుడు మెల్లని స్వరం నాకు వినపడుతుంది, ఏమని తెలుసా? నీవు నన్ను కోరుకున్నావు, నేను చాలు అనుకున్నావు కాబట్టి ఇదిగో నిన్ను మరణ పడకనెక్కించలా, సహించిన దానికంటే ఎక్కువ ఏది నీ జీవితానికి రానివ్వలా, నీ పక్కన నేనున్నాను. అలా అన్నాడండి. ఆయన వచ్చి బా సంతోషం కలిగింది ఆరాధించుకుంటుండగా ఒక్క పూట అంతే నా జీవితంలో కలిగిన బలహీనత, ఒక్క పూట. ఆ దినము నుండి మరలా మరలా నాకు ఆ బలహీనత కలగలేదండి. ఈరోజు నీకు చెప్తున్నాను, అందరినీ పోగు చేసుకుని యేసును దూరం చేసుకుంటే ఏముంది నీ జీవితంలో? ఈ జీవితానికి యేసు చాలు అనుకో, యేసు చాలు అనుకో. నాకున్న పరిచర్య చాలు, నాకు ఇచ్చిన పరిశుద్ధులు చాలు, నాకు ఇచ్చిన సేవకులు చాలు అనుకో. అప్పుడు నా యేసు నీ జీవితంలో గొల్లు ఆపటానికి సిద్ధంగా ఉన్నాడు, నీ కన్నీటిని తుడవడానికి సిద్ధంగా ఉన్నాడు ఆయన. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, ఏ స్థితిలో జీవిస్తున్నావో నీకు అర్థమవుతుందా? నువ్వు లే, నీవున్న పాపములో నుంచి లే, నా ప్రభు నీ జీవిత సమస్యలని విడిపించును గాక. ఇస్తే ఏం జరుగుతుంది? కన్నీళ్లు తుడవబడతాయి, గొల్లు ఆగిపోతుంది, ప్రలాపించే జీవితంపై సంతోషం కలుగును గాక. అటువంటి కార్యాలు ఇక్కడ అడుగుపెట్టిన వారికి అందరికీ ప్రభు జరిగించును గాక. నీ పక్కన వాళ్ళు చెప్పాల్సిన నువ్వు ఎలా ఉన్నావో, నువ్వు ఏ జీవితాన్ని జీవిస్తున్నావో నీకు తెలుసు. రహస్యమందు చూచిన తండ్రి ఆయన కన్నులు నీ మీద ఉన్నాయా నీకు తెలుసు. కాబట్టి నీ జీవితాన్ని నువ్వే పరిశీలించుకుని నువ్వు ఏ పాపంలో ఉన్నావో, నువ్వున్న స్థితిలో నుంచి ఈ రాత్రి పక్కన పడేసి యేసు యొద్దకు రా. పిలుస్తున్నాడు యేసు. నీ కన్నీళ్లు తుడవడానికి, నీ దుఃఖాన్ని విడిపించడానికి, నీ సమస్యలు తొలగించడానికి నిశ్చయముగా ఈ మాటలు విన్న నీ జీవితంలో ప్రభు మేలు చేయును గాక.